Telangana ముఖ్యమంత్రి revanth reddy అమెరికాలో పర్యటించనున్నారు. telangana లో పెట్టుబడులు సమీకరణ కోసం cm revanth reddy బృందం ఆగస్టు నాలుగు నుంచి తొమ్మిదవ తేదీ మధ్య అమెరికాలో పర్యటించనుంది. పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో సీఎం అమెరికాలో పర్యటించి పలు సంస్థలు, కంపెనీలు, పెట్టుబడిదారులతో మమేకమవనున్నారు. ఎంఓయూలు చేసుకోనున్నారు. పలు సంస్థల అధినేతలతో ముఖ్యమంత్రి సమావేశం కానున్నట్లు సమాచారం. telangana లో ఉన్న అవకాశాలను వారికి వివరించి భారీగా పెట్టుబడులు సమీకరించే అవకాశం ఉందని తెలిసింది. అమెరికా పర్యటనకు సీఎంతో పాటు పరిశ్రమలు, IT మంత్రి శ్రీధర్బాబు, ఉన్నతాధికారులు వెళ్లనున్నారు. New York, Dallas, San Francisco, New Jersey ప్రాంతాల్లో ప్రముఖ వ్యాపారవేత్తలతో సీఎం సమావేశమవుతారు. లైఫ్ సైన్సెస్, ఎలక్ట్రికల్ వాహనాల తయారీ సంస్థ, టెక్నాలజీ రంగంలో ఉండే వ్యాపారుల నుంచి telangana కు పెట్టుబడులు తీసుకొచ్చేలా ఈ సమావేశాలు జరగనున్నాయి. న్యూజెర్సీలో ప్రవాస భారతీయుల సమావేశంలో ప్రసంగించనున్నారు.